ఆంధ్రప్రదేశ్లో సినిమా రాజకీయం రజ్జుగా సాగుతుంది. ఇప్పటికే యాత్ర టూ సినిమా కాకరేపుతుంటే మరొక రెండు రోజుల్లో రామ్ గోపాల్ వర్మ వ్యూహం రిలీజ్ కానుంది. అయితే దీనికన్నా ముందే మరొక పొలిటికల్ మూవీ ప్రేక్షకుల ముందుకు థ్రిల్ చేయబోతుంది. అదే రాజధాని ఫైల్స్.
ఎవరో కన్న బిడ్డకి మీరు తండ్రిగా ఉండడం ఏంటి సార్?
మన పంటకి నీరెంత అవసరమో రాష్ట్రానికి రాజధాని అంతే అవసరం.
నాలుగు ప్రాంతాల ప్రజలు అభివృద్ధి చెందాలనేది మా ప్రభుత్వ ధ్యేయం.
ఆ ముఖ్యమంత్రిని మన పరాయోళ్ళని చేసి పరదాలు కట్టుకొని తిరుగుతున్నాడయ్యా. అదే మన కంటపడితే కడిగి పారేస్తామయ్యా.
మీ మగనా కొడుకులో తెగ డబ్బు వచ్చేస్తాను భూములు ఇచ్చారు. ఇప్పుడు మీరేమో వాళ్ళు చచ్చినా పర్లేదు మా డబ్బు మాకు కావాలంటున్నారు. ఏం పిల్లలే మీరు.
కష్టపడమని చెప్తే ఎవడైనా మనల్ని ఇష్టపడతాడా? వాడికి సుఖాన్ని నేర్పి పడుకోబెట్టాలి.
ఎస్ ఏపీ రాజధాని కథాంశంగా భాను తెరకెక్కించిన ఈ సినిమాలో సీనియర్ నటుడు వినోద్ కుమార్ ప్రధాన పాత్ర పోషించారు. అలాగే అలనాటి అందాల తార వాణి విశ్వనాథ్ మరొక కీలక పాత్ర పోషించింది. ఇప్పటికే అన్ని హంగులు పూర్తి చేసుకున్న రాజధాని ఫైల్స్ గురువారం ఫిబ్రవరి పదిహేనున థియేటర్లో గ్రాండ్ గా రిలీజ్ కానుంది. అయితే రాజధాని ఫైల్స్ సినిమాను ఆపాలంటూ వైసీపీ ఏపీ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేసింది. వైసీపీ తరపున ఆ పార్టీ సీనియర్ నేత ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. సెన్సార్ బోర్డు సినిమా నిర్మాతలను తన పిటిషన్లో ప్రతివాదులుగా చేర్చారు. రాజధాని ఫైల్స్ సినిమాలో సీఎం పాత్రపై అభ్యంతరాన్ని వ్యక్తం చేసింది వైసీపీ.
ఏడాది కాకపోతే నాలుగేళ్లకైనా చదును చేస్తాం, పంటలు పండిస్తాం, రైతులంరా.
నూట నలభై కోట్ల జనాభా ఉన్న మన దేశానికి ఒక రాజధాని, ఆరు కోట్ల మంది ప్రజలున్న రాష్ట్రానికి నాలుగు రాజధానులా? ఇది రాజ్యాంగబద్ధమా, వ్యక్తిగత ద్వేషమా?
మూసుకొని దొబ్బేయ్. నీ అమ్మ మొగుడొచ్చి చెప్తాడు నీకు సమాధానం.
ఈ సినిమాలో సీఎం పాత్రపై అభ్యంతరం వ్యక్తం చేసింది వైసీపీ. సీఎం జగన్మోహన్ రెడ్డిని అవమానించేలా రాజధాని ఫైల్స్ సినిమా చిత్రీకరించారని పిటిషనర్ తీవ్ర అభ్యంతరాన్ని లేవనెత్తారు. దీనికి సంబంధించి సెన్సార్ బోర్డు సినిమాను రెండుసార్లు వీక్షించి తమ అభ్యంతరాలను నిలువరించిన తర్వాతే సినిమాకి సెన్సార్ బోర్డు ఇచ్చామంటూ వెల్లడించింది. అలాగే సినిమాలో ఎవరిని అవమానించలేదని, కల్పిత పాత్రలని నిర్మాతల తరపు న్యాయవాదులు పేర్కొన్నారు. పిటిషన్పై ఇరుపక్షాల వాదనలు విన్న ఏపీ హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది.
మనం ఒక పాదయాత్ర చేయబోతున్నాం. న్యాయస్థానం నుంచి దేవస్థానం వరకు మహాపాదయాత్ర.
డౌన్ డౌన్ ఐరావతి చెప్పు.
ప్రజలెప్పుడూ మన దగ్గర చెయ్యి చాచి అడుక్కునే పరిస్థితుల్లో ఉండాలి.
సమస్యకి పరిష్కారం దొరికేంత వరకు నీరు ముంచినా, నిప్పు కాల్చినా, పృథ్వీ పూడ్చినా ఇలాగే నిలబడతాం. దేశానికి అన్నం పెట్టిన అన్నపూర్ణ అరుణ ప్రదేశ్ భవతీ భిక్షాందేహి అంటూ కనిపించిన అందరినీ అప్పులడుకునే స్థాయికి దిగజారిపోయింది.